హాయ్, హలో, అందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి. మీరు అందరితో పాటు మేమందరం కూడా చాలా చాలా బాగున్నాము. అలాగే ఈరోజు రెసిపీ వచ్చేసి గోంగూర పచ్చడి. నేను ఇంట్లో ఎప్పుడు తయారు చేసే విధంగా తయారు చేసి చూపించబోతున్నాను. ఇది ఎలా తయారు చేయాలి ఈ వీడియోలో చూపిస్తాను. ముందుగా ఒక 2 కట్టల గోంగూర తీసుకున్నాను. చూడండి, ఇదంతా కూడా క్లీన్ చేసుకొని మంచిగా కడిగి పెట్టుకోవాలి. ముందుగా స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని ఒక స్పూన్ ధనియాలు, హాఫ్ స్పూన్ మెంతులు, అలాగే ఒక స్పూన్ జీరా వేసుకోవాలి. అలాగే హాఫ్ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. ఇవన్నీ కూడా లో ఫ్లేమ్ మీద పెట్టుకొని వేయించుకోవాలి, అంటే మాడకుండా వేయించుకోవాలి. పప్పులు అవేం అవసరం లేకుండా గోంగూర పచ్చడిని ఇలా తయారు చేసి చూడండి, చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. అన్నీ కూడా ఇలా కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకొని తీసి పక్కన పెట్టుకోవాలి. అదే కడాయి పెట్టుకొని కట్ చేసుకున్నటువంటి ఎండుమిర్చి తీసుకోవాలి. అంటే ఒక 10-15 ఎండుమిర్చి తీసుకొని ఇలా కట్ చేసుకోవాలి. ఎండుమిర్చి వేయించుకునేటప్పుడు ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఇవి కూడా లో ఫ్లేమ్ మీద పెట్టుకొని వేయించుకోవాలి. మిరపకాయలన్నీ కూడా ఇలా వేయించుకొని తీసి పక్కన పెట్టుకోవాలి. ఇవి కూడా మిరపకాయలు వేయించుకున్నాం కదా, అదే కడాయిలో ఇప్పుడు మంచిగా క్లీన్ చేసి పెట్టుకున్నటువంటి గోంగూర వేసుకోవాలి. గోంగూర ఉడికించుకునే టైంలో ఇలా కొంచెం పుదీనా వేయిస్తే కనుక గోంగూర పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. గోంగూరతో పాటు ఒకసారి పుదీనా వేసి చూడండి సార్, మీరు గోంగూర పచ్చడి చేసుకునేటప్పుడు చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే ఆరోగ్యానికి కూడా మంచిది. ఇదంతా మంచిగా మెత్తగా ఉడికించుకోవాలి. ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ వేసాము కదా, ఈ వాటర్ అంతా పోయి ఓన్లీ ఆయిల్ నిలబడే వరకు ఈ గోంగూర అంతా కూడా ఉడికించుకోవాలి. చూడండి, నీరంతా కూడా ఇంకిపోయింది, గోంగూర కూడా ఉడికిపోయింది. ఇప్పుడు ఇది పక్కన పెట్టుకొని చల్లారి పెట్టుకోవాలి. మిక్సీలో వేసుకునే పని అయితే చల్లారి పెట్టుకోవాలి. రోట్లో దంచే పని అయితే కనుక ఇలాగే డైరెక్ట్గా కూడా దంచుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ ఆపేసుకోవాలి. వేయించుకున్నటువంటి ధనియాలు ఇవన్నీ కూడా చల్లారిపోయాయి. ఇప్పుడు మిక్సీ పట్టుకోవాలి. వీటిని ఫస్ట్ అచ్చం వీటిని వేసి మిక్సీ పడుతున్నాను. అలాగే ఇప్పుడు ఎండుమిర్చి వేసుకోవాలి. అంటే అన్నీ స్టెప్ బై స్టెప్ వేసుకోవాలి. అలాగే ఇప్పుడు పచ్చి వెల్లుల్లి అంటే 7-8 వరకు తీసుకున్నాను. ఇలా మిక్సీ పట్టుకున్నటువంటి కారంలో ఇప్పుడు టేస్ట్ సరిపడా సాల్ట్ వేసుకోవాలి. అలాగే ఇప్పుడు వేయించి పెట్టుకున్న ఈ గోంగూర వేసుకోవాలి. గోంగూర అయితే మరి మెత్తగా తిప్పొద్దు, కొంచెం కచ్చా పచ్చగా ఉండేలా రావాలి. అమ్మకు రోట్లు అయితే కనుక ఇంకా మంచిగా ఉంటుంది. గోంగూర వేసుకున్నాక అంతా కూడా ఒకసారి ఇలా కలుపుకోవాలి. చూడండి, మరి మెత్తగా లేకుండా ఇలా కొంచెం కచ్చా పచ్చగా వచ్చేలా పట్టుకోవాలి. ఇప్పుడు ఇది సపరేట్గా బౌల్లో తీసుకోవాలి. ఇప్పుడు ఆనియన్స్ వచ్చి పచ్చుల్లిపాయలు, ఈ పచ్చుల్లిపాయలు వేసుకోవాలి ఇందులో.
ఇప్పుడు ఈ పచ్చడి అంతా ఇలా రెడీ చేసుకున్నాము కదా, ఇదైతే మాకు ఇప్పుడు ఈ పచ్చడి అయితే ఇది అయిపోదు కాబట్టి ఇది నేను స్టాక్ పెడితే ఇది పక్కన పెట్టేస్తాను. ఇప్పుడు కావాల్సిన వరకు సపరేట్గా బౌల్లో తీసుకొని ఇందులో పచ్చి ఉల్లిపాయలు వేస్తున్నాను. నేనైతే ఇప్పుడు ఇది ఇలా కలుపుతున్నాను. అంతే అండి, గోంగూర పచ్చడి అయితే రెడీ అయ్యింది. ఇది నేను ఇప్పుడు స్టాక్ దీన్ని పెడుతున్నాను. ఇప్పుడైతే మేము తినడానికి ఇలా పచ్చి ఉల్లిపాయలు వేసి చేశాను. తాలింపు కూడా పెట్టట్లేదు, చాలా టేస్టీగా ఉంటుంది. గోంగూరలో ఐరన్ ఉంటుంది, అలాగే పుదీనా కూడా వేసాను. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది ఇది. అందరూ ట్రై చేయండి. గోంగూర రైస్, పులిహోర అన్నిటిలో కూడా బాగుంటుంది. తప్పనిసరిగా ట్రై చేయండి. టేస్టీగా ఉండే, ఆరోగ్యకరంగా ఉండేటువంటి గోంగూర పచ్చడిని ఎలాంటి పప్పులు కూడా కలపకుండా ఇంట్లో ఎలా చేస్తానో అలా చేస్తాను ఈరోజు ఈ పచ్చడిని. చాలా టేస్టీగా ఉంటుంది, అందరూ ట్రై చేయండి. Thank you, thank you for watching.